బీసీ ప్రజలారా, ఒక్కసారి నా ఆవేదనను అర్థం చేసుకోండి. మరీ ముఖ్యంగా కల్వకుర్తి వాళ్ళు ఉంటే 0134555. నేనేమి క్రమ సంఖ్యలు చదువుతలేను, లైన్ వారుగా. ఇది రానున్న సర్పంచ్ ఎన్నికలలో కల్వకుర్తి నియోజకవర్గంలో, తెలంగాణ రాష్ట్రంలో కల్వకుర్తి నియోజకవర్గంలో బీసీ సమాజానికి కేటాయించబడ్డ సీట్లు మండల వారీగా చదువుతా వినండి. ఒక్కసారి క్లుప్తంగా చదువుతా వినండి. మాడుగుల మండలంలో 34 గ్రామ పంచాయతీలకు గాను 5 గ్రామ పంచాయతీలు బీసీలకు కేటాయించబడ్డాయి. తలకొండపల్లి మండలంలో 32 గ్రామ పంచాయతీలకు గాను 5 గ్రామ పంచాయతీలు బీసీలకు కేటాయించబడ్డాయి. వెల్దండ మండలంలో 31 గ్రామ పంచాయతీలకు గాను 4 గ్రామ పంచాయతీలు బీసీలకు కేటాయించబడ్డాయి. కల్వకుర్తి మండలంలో 24 గ్రామ పంచాయతీలకు గాను 3 సీట్లు బీసీలకు కేటాయించబడ్డాయి. కడ్తాల్ మండలంలో 24 గ్రామ పంచాయతీలకు గాను 1 సీటు బీసీలకి. ఆమన్గల్ మండలంలోనూ, మరీ ముఖ్యంగా మా మండలంలోనూ 13 గ్రామ పంచాయతీలో బీసీలకు కేటాయించబడ్డాయి. గుండు సున్నా. ఆవేదన ఉండదా అండి? 158 స్థానాలకు గాను 18 స్థానాలు బీసీలకు కల్పించింది వాళ్ళు. అంటే కనీసం 12% కూడా లేదు. 42% బీసీలకు చట్టపరమైన రిజర్వేషన్ కల్పిస్తామని చెప్పి కనీసం 12% కూడా మా కల్వకుర్తి ప్రజలు కూడా, అంటే మాది కూడా తెలంగాణలోనే ఉంది కదా మా కల్వకుర్తి నియోజకవర్గం కూడా, మరి ఇంత అన్యాయమా? ఒక కల్వకుర్తి నిజంగా కూడా దీన్ని సమర్థిస్తున్నా. కల్వకుర్తిలో బీసీ నాయకులు ఎవరైతే ఉన్నారో, కాంగ్రెస్ పార్టీలో, కల్వకుర్తి కాంగ్రెస్ పార్టీలో ఉన్న బీసీ సన్నాసులకు చెప్తున్నా, మీరు ఎవరు కూడా రేపు పొద్దుగాలకెళ్ళి బీసీలమని చెప్పుకోకండి. మీకు చెప్పుకునే నైతిక అర్హత కూడా లేదు. అరే 32 స్థానాలకి 2 స్థానాలు, 24 స్థానాలకి 1 స్థానం. మరి ఆమన్గల్ అయితే వాళ్ళంతా ఆమన్గల్ బీసీ నాయకులు అయితే చెప్తున్నా మీ అంత లేరు అసలు. సున్నా సున్నా అంటే మీకు చేత కాదని చెప్తుండు కదా, ఆవేదనతోటి చెప్తున్నా నేను, మిమ్మల్ని తిడతలేను. మీరు నా బీసీ సమాజమే, మీరు నా బీసీ సోదరులే, మీరు నా తోటోలే. కానీ కనీసం ఇంగిత జ్ఞానమైన మీకు ఉండాలి. అరే మమ్మల్ని ఓట్ల కోసం వాడుకుర్రు, మరి కనీసం ఇది చేయాలని కల్వకుర్తి కాంగ్రెస్ పార్టీ బీసీ ఎందుకు తెలుస్తలేదు? అంటే రేవంత్ రెడ్డి గారు దయచేసి ఆ పునరాలోచన చేయండి. ఎవరిని కూడా విమర్శించాలని నాకు లేదు. ఇంకా మా చట్టపరమైన మా స్థానాలు మాకు కనిపిస్తారు. అరే దగ్గర దగ్గర 60-70% ఉంటాం బై కల్వకుర్తిలా, 12% సీట్ల మాకు ఇచ్చేది. మా ఎమ్మెల్యే గారికి చెప్పి దండగా, చెప్పి వేస్ట్ కాబట్టి రేవంత్ రెడ్డి గారికి మురబెట్టుకుంటున్నాం. మా ఎమ్మెల్యే గారు సింపుల్ గా నాకేం సంబంధం లేదు అని చెప్తారు ఆయన. మరీ కల్వకుర్తి బీసీ బిడ్డలని మరీ ఇంతగానం క్షోభ పెట్టకండి, మరీ ఇంత అవమానించకండి. మరి 12% ఇచ్చి 60-70% ఉన్న మమ్మల్ని, సమాజంలో 50% కంటే ఎక్కువ ఉన్న మమ్మల్ని 12%కి కుదించి మా గొంతు కోయకండి. దయచేసి బీసీ సమాజం గురించి మరొక్కసారి పునరాలోచించండి. నేను ఎవరిని విమర్శించదలుచుకోలేదు. మా బీసీ సమాజం కోసం దయచేసి మరొక్కసారి పునరాలోచించాలని చేతులు జోడించి నమస్కరిస్తూ నీకు పాదాభివందనాలు చేస్తున్నా. దయచేసి మా బీసీ సోదరులకి ఇంత అన్యాయం చేయకండి. దయచేసి మాకు చట్టపరమైన రిజర్వేషన్లు 42% కల్పించండి. మా సీట్లలో మేము పోటీ చేస్తాం. జై తెలంగాణ, జై బీసీ.